ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ వెళ్తున్న విషయం విదితమే. ముఖ్యంగా తాను పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచి ఈరోజు పిఠాపురం ప్రజలకు అనుకున్న విధంగా దాదాపు 100 పడకల ఆసుపత్రికి ఇటీవలే శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి ఇటీవలే పద్మభూషణ్ అవార్డుతో సత్కరించిన విషయం విదితమే. ఆ తర్వాత బాలకృష్ణ గారికి పలువురు సెలబ్రిటీలు నేరుగా ఫోన్ చేసి విషెస్ తెలియజేశారట. అయితే తాజాగా టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేశారట. ఇక బాలకృష్ణ గారు దాని గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా నాకు ఒకటే చెప్పారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బాగా రాణిస్తున్నారు, మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలకంగా వేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన శుభాకాంక్షలు నాకు ఎప్పటికీ గుర్తుంటాయి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Janasena పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన కృషి చేసిన అందరూ చూస్తున్న విషయం విదితమే. జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ గారికి జేజేలు కొడుతున్నారు.